ఈ రోజుల్లో చూసుకుంటే చాలా మంది మహిళలు ప్రతి రంగంలో ముందున్నారని చెప్పొచ్చు అలాంటిది గతంలో చూసుకుంటే గనక మహిళలు ఓన్లీ ఇంటి వరకే పరిమితం అయ్యేవారు సో ఇప్పుడు చూసుకుంటే గనక ప్రతి రంగంలో కూడా దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు సో ఈ క్రమంలో మగవాళ్ళతో కంపేర్ చేస్తే తాము కూడా ఏమాత్రం తక్కువ లేమంటూ కూడా ప్రూవ్ చేస్తున్నారని చెప్పొచ్చు సో ఈ క్రమంలో చాలా మంది మహిళలు కార్పొరేట్ ఆఫీస్ లో కానివ్వండి లేకపోతే ఐటీ సంస్థలో కూడా చాలా మంది మహిళలు వాళ్ళ వాళ్ళ ప్రఖ్యాత ఏంటో వాళ్ళ ఐడెంటిటీని ఏంటో ప్రూవ్ చేసుకుంటారని చెప్పొచ్చు సో క్రమంలో చాలా మంది మహిళలు కూడా ఈ రోజులో వర్క్ అంటే ఉద్యోగ రీత్యా బయటికి పరుగులు తీస్తున్నారు అలాంటిది చాలా మంది మహిళలు ఒంటరి ప్రయాణాలు చేసే రోజులు వచ్చేసాయని చెప్పొచ్చు అంటే అంటే ఒక విధంగా చూసుకుంటే మనము రాపిడోస్ కానివ్వండి క్యాబ్స్ కానివ్వండి ఇలాంటివి ఎన్నో రకాలుగా యూస్ చేస్తూ ఉంటాం అంటే ట్రాకింగ్ పరంగా ఎలాంటి సెక్యూరిటీస్ ఉన్నా కూడా చాలా సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయని చెప్పొచ్చు సో ఈ క్రమంలో ఒంటరి మహిళలు ఉద్యోగ రీత్యా బయటికి వెళ్ళడం అంటే మార్నింగ్ కానివ్వండి అంటే షిప్స్ కూడా ఉంటాయి మార్నింగ్ షిప్స్ నైట్ షిప్స్ కూడా చేస్తూ ఉంటారు వాళ్ళు ఐటీ ఐటీ చూసుకుంటే అలాంటిది వీళ్ళు ఉద్యోగ రీత్యా బయటికి వెళ్తున్నప్పుడు ఈ ఎవరైతే ఒంటరి మహిళలు ప్రయాణం చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తూ ఎన్నో సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయని చెప్పొచ్చు సో నేపథ్యంలో సెక్యూరిటీ వైజ్ చూసుకుంటే కనుక మహిళలకు ఇంకా ఒక విధంగానే ఉన్నారని చెప్పొచ్చు సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఒక సంఘటన అంటే ఒక మహిళ మిస్ అవుతున్న సంఘటన ఇప్పుడు సంచలనంగా మారింది అయితే ఒక అర్చన తివారి అనే మహిళ మధ్యప్రదేశ్ లో మిస్సింగ్ కేసు అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు అలాంటిది నర్ ఎక్స్ప్రెస్ లో ఈ అర్చన తివారి అనే ఒక ఇరవై ఏడు సంవత్సరాల మహిళ అయితే మిస్సింగ్ అయినట్టు తెలుస్తుంది సో అర్చన తివారి గురించి తెలుసుకుంటే గనక ఒక లా స్టూడెంట్ అని చెప్పొచ్చు అలాంటిది సివిల్ జడ్జ్ అవ్వాలంటూ కూడా తన చాలా కోరిక అయితే ఉండేది సో మరి ఈ నేపథ్యంలోనే తరచుగా తను రైలు ప్రయాణం అయితే చేసేది సో ఎప్పట్లాగానే ఇండోర్ నుంచి కట్కీకి తను రైలు ప్రయాణము చేస్తుండేది ఈ నేపథ్యంలో ఏడవ తేదీ ఆగస్ట్ ఏడవ తేదీని కూడా తను అదే విధంగానే రైలు ప్రయాణం చేసింది కాకపోతే ఒక రోజు అనుకోకుండా మిస్ అవ్వడము అదృశ్యమైన సంఘటన ఇప్పుడు సంచలనంగా మారింది సో దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు అండ్ అలాగే కేసు నమోదు చేసి కూడా దర్యాప్తు చేస్తారని చెప్పొచ్చు సో అలాంటిది ఆ మహిళకి సంబంధించిన డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారు అంటే ఆ భోగిలో ఎవరెవరైతే ఆ ప్రయాణించారో వాళ్ళందరి డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారు కాకపోతే ఆ మహిళకి సంబంధించిన బ్యాగ్ మాత్రము వేరే స్టేషన్ లో రైల్వే స్టేషన్ లో అయితే దక్కినట్టు తెలుస్తుంది అలాంటిది అంటే ఎవరైతే అర్చన అనే మహిళ ఉందో తను మిస్ అవ్వక ముందు వాళ్ళ అమ్మగారితో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది సో మాట్లాడిన కొద్దిసేపటికి ఆ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయితే అయినట్టు తెలుస్తుంది సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ మహిళ మిస్సింగ్ కేసు అయితే సంచలనంగా మారిందని చెప్పొచ్చు అలాంటిది దానికి సంబంధించి ఎవరైతే ఆ ఏరియా సంబంధించిన రాహుల్ అని చెప్పేసి ఆయన ఎస్పీ అని ఆయన కూడా దీనికి సంబంధించి ఆయన ఇరవై బృందాలతో కూడా పోలీసులు ఆ చేపడుతున్నారంటూ గాలి చేపడుతున్నారంటూ కూడా చెప్పుకొచ్చారు సో ఈ క్రమంలో ఆ మిస్సింగ్ కేసు కి సంబంధించి ఒకసారి డీటెయిల్స్ ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం సో చూడొచ్చు వీడని మిస్టరీ జల్లడ పడుతున్న పోలీసులు మహిళలు ఒంటరి ప్రయాణాలు ఏ ప్రమాదానికి దారితీస్తాయో తెలియడం లేదు సో ఒంటరిగా వెళ్లి అదృశ్యం అవుతున్న ఘటనలు ఇటీవల కాలంలో అత్యధికంగా చోటు చేసుకుంటాయి సో లా డిగ్రీ అందుకొని సివిల్ జడ్జ్ కావాలని లక్ష్యంగా పెట్టుకున్న ఆ దిశగా ప్రయత్నాల్లో ఉన్న యువతి అర్చన తివారి అమ్మ ఒక్కసారిగా మాయమైంది అది కూడా రైల్లో ప్రయాణిస్తూ ఆమె అదృశ్యమైంది దీంతో అర్చన తివారి అదృశ్యమైన ఘటన మధ్యప్రదేశ్ లో తీవ్ర సంచలనం సృష్టించింది సో ఇండోర్ నుంచి కట్కెక్కి తరచు అర్చన తివారి రైల్లో ప్రయాణిస్తుంది సో ఎప్పటిలాగానే ఆగస్టు ఏడవ తేదీన రాత్రి ఇండోర్ నుంచి కట్కెక్కి నర్మదా ఎక్స్ప్రెస్ లో రైల్లో ప్రయాణిస్తుంది సో ఆ రోజు నుంచి ఆమె కనిపించకుండా పోయింది సో కనిపించకుండా పోవడంతో ఆమె కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు సో అందులో భాగంగా వారు పోలీసులను ఆశ్రయించారు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు సో అందులో భాగంగా ఆమె ప్రయాణిస్తున్న భోగిలో కూడా ప్రయాణికులకు పోలీసులు ప్రశ్నిస్తున్నారు మరోవైపు ఆమె బ్యాగ్ ను మారియా రైల్వే స్టేషన్ వద్ద పోలీసులు కనుగొన్నారు ఆమె సెల్ ఫోన్ లొకేషన్ అండ్ అలాగే రాణి కపల్ పట్నీ స్టేషన్ వద్ద చివరగా గుర్తించారు సో కానీ ఆ తర్వాత ఆమె సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అండ్ అర్చన అదృశ్యమే కొన్ని నిమిషాల ముందు తల్లితో ఆమె మాట్లాడింది సో అనంతరం అర్చన సెల్ స్విచ్ ఆఫ్ అయింది ఇక ఈ విచారణలో భాగంగా నర్మదాపురం ఆ పవర్ కేదా ఇతార్సి తదితర ప్రాంతాలను కలిపి గ్రీడ్ లో సీసీటీవీ కెమెరాలను జిఆర్పి రైల్వే పోలీసులు జల్లడ పడుతున్నారు సో అలాంటిది అర్చన తి వారి కేసు అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు సో నేపథ్యంలో చాలా మంది మహిళలు ఉద్యోగుల రీత్యా బయటికి వెళ్తుంటారు బయట పరుగులు తీస్తుంటారు సో సో ఇప్పుడు అంటే మారుతుల టెక్నాలజీ తోటి మహిళలు కూడా ఒంటరిగానే ప్రయాణం చేస్తున్నారని చెప్పొచ్చు కాకపోతే సెక్యూరిటీ వైజ్ గా చూసుకుంటే గనక మహిళలు బయట ఒక్కసారి ఇంటి నుంచి బయటకు అడుగుపెట్టిన తర్వాత తిరిగి వచ్చే వరకు కూడా ఈ సమాజంలో అంటే ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు నేపథ్యంలో ఎప్పటిలాగానే అర్చన తివారి రైల్లో ప్రయాణిస్తూ ప్రయాణించేది సో మొన్న కూడా ఆగస్ట్ ఆ విధంగానే రైల్లో ప్రయాణించిందని చెప్పొచ్చు అలాంటిది అర్చన తివారి చూసుకుంటే గనక ఒక లా స్టూడెంట్ అంటే సివిల్ జడ్జ్ కావాలంటూ కూడా మంచి గోల్ అయితే ఉండేదని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలోనే ఆగస్ట్ సెవెంత్ నా ఎప్పటిలాగానే నర్మదా ఎక్స్ప్రెస్ అయితే ఎక్కింది సో ఇండోర్ టు కట్కి అయితే ప్రయాణిస్తుందని చెప్పొచ్చు సో ఈ క్రమంలోనే సడన్ అకస్మాత్తుగా మా అదృశ్యమైన కేసు ఇప్పుడు సంచలనంగా మారింది సో నేపథ్యంలో కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అని పోలీసులు కూడా కేసు అయితే నమోదు చేశారని చెప్పచ్చు మరి దీనికి సంబంధించి యాక్చువల్ గా ఆ ద బోగి కూడా వాళ్ళు పోలీసులు అయితే డీటెయిల్స్ చూస్తున్నారని చెప్పొచ్చు అలాంటిది ఆమెకు సంబంధించిన బ్యాగ్ మాత్రం వేరే రైల్వే స్టేషన్ లో దక్కినట్టు తెలుస్తుంది అండ్ అలాగే ఆ తను అదృశ్యం అవ్వక ముందు తల్లితో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయినట్టు తెలుస్తుంది సో నేపథ్యంలో దీనికి సంబంధించిన కేసు అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు అలాంటిది ఆ కూడా ఇరవై బృందాలతో కూడా ఆ గాలింపుమరం చేశారని చెప్పొచ్చు సో నెక్స్ట్ చూసుకుంటే కనుక అలాగే అర్చనా తివారి అదృశ్యంపై భోపాల్ రైల్వే డివిజన్ ఎస్పీ రాహుల్ కుమార్ మాట్లాడుతూ ఇరవై నుంచి ఇరవై ఐదు మందితో కూడిన పోలీసు బృందాలు ఆమె కోసం గాలింపు చర్యలు చేపట్టాలని వివరించారు అదే విధంగా కొండ అటవీ ప్రాంతంలో సైతం డాక్స్ వైట్స్ బృందాలు శోధిస్తున్నాయన్నారు అలాగే కాల్ డీటెయిల్స్ రిపోర్ట్ ను సైతం పరిశీలిస్తున్నట్టు చెప్పారు సో అందులో భాగంగా ఆమె స్నేహితులు బంధువులను సైతం విచారిస్తున్నారు అయితే ఆమె కిడ్నాప్ అయినట్టు వస్తున్న వార్తలను ఎస్పీ రాహుల్ ఖండించారు అంటే అదే జరిగి ఉంటే కిడ్నాపర్ల నుంచి తమకు ఇప్పటికే డిమాండ్లు అందేవని వివరిస్తున్నారు సో కానీ ఆమె రైల్లో ప్రయాణించిన సమయంలో భక్తుల రద్దీ తీవ్రంగా ఉందని పేర్కొన్నారు కానీ కుట్ర కోణంతో ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టు రైల్వే ఎస్పీ రాహుల్ కుమార్ వివరించారు సో ఫైనల్ గా చూసుకుంటే రైల్వే ఎస్పీ రాహుల్ కుమార్ అయితే కేసు దర్యాప్తు చేస్తున్నారని చెప్పొచ్చు అలాంటిది తన కిడ్నాప్ అయ్యారని వస్తున్న వార్తలు కూడా అవాస్తవం అంటూ చెప్తున్నారు అంటే ఒకవేళ నిజంగా కిడ్నాప్ అయి ఉంటే తనకి ఇన్ఫర్మేషన్ వచ్చేది ఏదైనా ఇంటిమేషన్ వచ్చేదని కిడ్నాపర్ల నుంచి అలాంటిది వాళ్ళకి ఏ రకంగా కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు సో ఇది కిడ్నాపర్ల ఆ వాళ్ళ పని కాదు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది సో ఈ క్రమంలో అంటే ఎప్పుడైతే తను ట్రావెల్ చేసిందో ఆ టైంలో చాలా మంది భక్తులు కూడా రద్దీగా ఉన్నట్టు తెలుస్తుంది సో ఈ నేపథ్యంలో మరోసారి అయితే దానికి సంబంధించిన కేసు అయితే ఇంకా వీడలేదని చెప్పచ్చు అలాంటి దానికి సంబంధించిన అర్చునా వరకు సంబంధించి ఇంకా గాలిస్తున్నారని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలో ఇలాంటి ఎన్నో కేసులు కూడా ఈ రోజు సంచలనంగా మారాయని చెప్పొచ్చు అంటే ఒక మహిళ ఇంటి నుంచి బయటికి వెళ్ళి చేయాలన్న ఉద్యోగానికి ఇంటి నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటి నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి రావాలన్నా కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలో అంటే ముఖ్యంగా ఒంటరి మహిళలను టార్గెట్ చేసుకొని ఇలాంటివి చేస్తున్నారు అని చెప్పొచ్చు అంటే ర్యాపిడోస్ కానివ్వండి క్యాబ్స్ మనకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నా ట్రైన్స్ కానివ్వండి ఎలాంటి వాటిలో ఉన్నా ఏ రకంగా ట్రాకింగ్ ఉన్నా కూడా ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మాత్రం తమ తనతో మారవట్లేదు సో ఈ క్రమంలో ఈ రోజుల్లో చూసుకుంటే మహిళలు కూడా ఏదైనా అంటే బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు విశ్లేషకులు సో ఈ నేపథ్యంలో అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత మనము కూడా కొన్ని కొన్ని స్టెప్స్ మెయింటైన్ చేయాలి అంటే పెపర్ స్ప్రే కానివ్వండి ఇలాంటివి పెట్టుకోవడం జరగాలి సో అలాంటిది కొన్నిటి వరకు అయితే మనము దీని నుంచి తప్పించుకోవచ్చు అండ్ దీనికి సంబంధించిన కేసు ఇప్పుడు సంచలంగా మారింది మధ్యప్రదేశ్ లో అలా లాంటిది ఇప్పుడు మళ్ళీ అర్చనాతి వారి కేసు ముందు ముందు ఏ విధంగా ఆ వీడుతుందో మిస్ట్రీ వేచి చూడాల్సిందే